నీ గురించి ఫలానోళ్ళు ఇలా అంటే అవునా, మీ వాళ్ళ గురించి ఫలానోళ్ళు ఇలా ఏమన్నారు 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 ఇంకేమన్నారు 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 అని వినుట ద్వారా వినుట ద్వారా నీలో ఒక విశ్వాసం ఏర్పడుతుంది. నీ వాళ్ళకి ఇలా ఇద్దంట, అలా ఇద్దంట, ఇలా చేస్తారంట, అలా చేస్తారంట అనే విషయాలన్నీ నువ్వు విన్నప్పుడు నీలో విశ్వాసం ఏర్పడుతుంది. అది నీలో నెరవేరుతుంది, నీ ఇంట్లో నెరవేరుతుంది. అప్పుడు ఉత్తమం ఏంటి? అలాంటి పనికి మాలిన మాటలకు చెవిని ఇయ్యకపోవటమే ఉత్తమం. అలా కాకుండా వాక్కుకు నువ్వు చెవినిచ్చావా ఖచ్చితంగా డ్యామేజ్ అవుతావు. దేవుడు నాకు నేర్పిన అనుభవం ఇది. అర్థమైందా? నిరాశపరిచే మాటలు, కృంగదీసే మాటలు, అర్థం రెచ్చగొట్టే మాటలు, ప్రేరేపించే మాటలు, ఏ మాటలైనా నిన్ను అభ్యంతరపరిచే మాటలకు చెవినియొద్దు. ప్రోత్సహించే మాట నేనిస్తా, నువ్వు తీసుకొని ముందుకు సాగిపో. సద్విమర్శ ఉంటే తీసుకో, దిద్దుకో, నడుచుకో. కానీ దుర్మార్గపు మాటలకు చెవినియొద్దు. అసూయతో, కలహబుద్ధితో, ద్వేషంతో, విద్వేషంతో వెళ్ళగక్కే విషపు వ్యాఖ్యలకు చెవినియొద్దు. చెవినిచ్చావా మంత్రాలు పనిచేస్తాయిరా. చెవినియకపోతే ఏం జరిగిందో తెలుసా? పలికబడిన వ్యాఖ్యలు, పలకబడిన మంత్రాలు, పలకబడిన వాక్కులు రిటర్న్ వెళ్తాయిరా, వాళ్ళకే తగులుతాయి. నీ మీద ఎవడు ప్రయోగించాడో, ఎవడు నిన్ను డ్యామేజ్ చేయాలని, ఎఫెక్ట్ చేయాలని మంత్ర ప్రయోగంతో పంపిణీ చేశాడో, నువ్వు దాన్ని స్వీకరించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ప్రయోగించిన దుష్టశక్తి నిర్ణీత ప్లేస్లో వాలనప్పుడు ప్రయోగించిన వాని దగ్గరికే పోతుంది, వాని ముఖమే పగలగొడుతుంది. అర్థమైందా? జీవితకాలం గుర్తుపెట్టుకోండి. ఒక దరిద్రపు అలవాటు ఉంటుంది, వినటం. వినాల్సింది వినరు, దేవుని వాక్యం వినరు, దేవుని వాక్కు వినరు, దేవుడు ఏం చెప్తున్నాడో వినరు, మోకాళ్ళేసి దైవస్వరం వినరు. దయ్యపు స్వరాలు వినటానికి అలవాటు పడిపోయారు. దయ్యపు స్వరాలు వినటానికి అలవాటు పడిపోయారు. దేవుని స్వరము వినాలి, దేవుడు ఏం చెప్తున్నాడో వినాలి. లేకపోతే మంత్రం మాటతో పనిచే పనిచేస్తుంది, మాటతో ప్రయాణిస్తుంది అన్న మాట గుర్తుపెట్టుకొని ఇకనన్నా బుద్ధి తెచ్చుకొని నిన్ను డిస్టర్బ్ చేయటానికి, నిన్ను దెబ్బతీయటానికి, గాయపరచడానికి, కృంగదీయటానికి అబద్ధముగా పలికే మంత్ర ప్రయోగపు మాటలు ఏవి లక్ష్య పెట్టద్దు. లక్ష్య పెట్టిన వాళ్ళంతా అర్భకులు, అమాయకులే, బలైపోతారు.
దెబ్బతింటారు, ఖచ్చితంగా దెబ్బతింటారు. ఇప్పుడు సూత్రం ఏందా? అందరు చెప్పండి. ప్రోత్సహించే వాక్కులు విను, ప్రేమతో దిద్దుబాటు చేసే వ్యాఖ్యలు విను, కానీ కృంగదీయటానికి దుష్టుడు చేసేటువంటి ప్రయోగతంతులైన వ్యాఖ్యలను వినవద్దు. విన్న ఎడల నువ్వు దెబ్బతింటావు. అంటే ఏది వినాలో ఏది వినొద్దో కూడా మనం ఫిల్టర్ చేసుకోవాలి. అర్థమైందా? లేకపోతే ఒక ఆటో పోయి బావిలో పడ్డదండి, పొలంలో బావి ఉంది, వీడు తెలియదు బావి ఉందని, లోతైన బావి, పెద్ద బావి, పోయి పడ్డది ఆటో. ఆటో మునిగిపోయింది, అందులో ముగ్గురు ఉన్నారు, మునుగుతాలు లెగుస్తా ఉన్నారు. ఈ ఆటో పట్టం చూసిన వాళ్ళు పొలాలు వాళ్ళందరూ పరిగెత్తుకుంటా వచ్చారు. ఇప్పుడు అద్దె మధ్యలో అడవిలో బావి, మరి పొలాల్లో బావి, తాళ్ళు వాడిని బయటికి తేవటానికి అన్ని తతంగం అవి అంతే ఎట్లా దొరికిద్ది? కాబట్టి ఒడ్డున వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, అరే రే లోతైన బావిలో పడ్డారు, వాళ్ళని బయటికి తీయటం కష్టంరా, ఇప్పుడు తాడు ఎక్కడ తెద్దాం, ఇక్కడ తాడాడ దొరికిద్ది, అయ్యో కష్టం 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 అని ఒడ్డునున్న వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. ముగ్గురులో ఒకడు మునిగిపోయాడు. ఈ ఒడ్డునున్న వాళ్ళు అదే మాటలు మాట్లాడుకుంటున్నారు. కొందరు అటు ఇటు పరిగెత్తారు, మిగిలిన వాళ్ళందరూ లేదు కష్టం, మునిగిపోతారు, వాళ్ళని కాపాడటం కష్టం, కాపాడటం కష్టం, ఇక్కడ తాడు దొరకదు, ఇప్పుడు వీళ్ళని బయటికి తీయటం సాధ్యం కాదు, ఇంకా కష్టమైపోయింది, ఇంకా అదిగో అతను కూడా అలిసిపోయినట్టు ఈత కూడా అలిసిపోతున్నారు, ఈత మునగ మునుగుతా తెలు తేలుతా ఉన్నారు, ఈతటం రానట్టుంది వాళ్ళకి, అలిసిపోయారు. ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. రెండోడు కూడా మునిగిపోయాడు. మూడోవాడు అట్లనే తిరుగుతూ ఉన్నాడు, అట్లనే మునుగుతా లెగుస్తా తిప్పలు పడతా అట్లనే చేతులు ఆడించుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఈ లోపు ఒకడు తాడు తీసుకొచ్చాడు, వేసాడు, వాడు ఒడ్డుకొచ్చాడు. ఆడ తాడు పట్టుకున్నాడు, ఒడ్డుకొచ్చాడు. అప్పటిదాకా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, ఒడ్డునున్నోళ్ళు మాట్లాడుతున్న మాటలు ముగ్గురు వింటున్నారు, ఇద్దరు మునిగిపోయారు, ఒకడు ఒడ్డుకొచ్చాడు. వీళ్ళకి ఆశ్చర్యం కలిగింది, వాళ్ళు మునిగిపోయారు, వీడు అట్లనే ఈదు ఈదుతా ఉన్నాడు మొండికి పడి, ఎట్లా వచ్చాడు ఒడ్డుకి అని వాళ్ళందరూ కూడా వాడిని కాస్త సేద్దీరి నాకు అడిగారు, అసలు నువ్వు మామూలోడివి కాదు, మొండోడివి, మేము ఇంతమందివి సాధ్యం కాదు, కాదంటున్నా కూడా కష్టపడి భలే ఈదేవే, అసలు నువ్వు మామూలు విషయం కాదని అన్నారు అడి దగ్గరికి పోయి. అప్పుడు వాడన్నాడు, ఆ ఏంది అన్నాడు. ఏంది మీరు అంటుంది ఏంది అన్నాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది వాడు చెవిటోడని. ఆ ముందున్న వాళ్ళకి చెవులు పనిచేసినాయి. తాడు తేవటం కష్టం, బయటికి తీయటం కష్టం, వీళ్ళు బయటపడటం కష్టం, వీళ్ళు ఒడ్డుకు రావటం కష్టం అనే డైలాగులు విన్నోళ్ళందరూ తడవకొకడు మునిగిపోయారు. వీడికి వినపడలా, పైకి చూస్తున్నాడు, వాళ్ళేమో చేతులు ఊపుతా వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు మునిగిపోతావు మునిగిపోతావని. కానీ ఈడేమనుకున్నాడు తెలుసా, తాడు వస్తుంది అట్నే తిప్పలు పడు, తాడు వస్తుంది అట్నే తిప్పలు పడు అంటున్నారు. చెవిటి మేళం కదా, దేవునికి స్తోత్రం. అనుకున్నాడు, అనుకుని ఆహా నా కోసం ఎవరో వస్తున్నారన్న ఆ నిరీక్షణతో, ఆ విశ్వాసంతో వాడు నిలబడ్డాడు. బయటకు వచ్చిన వాళ్ళు చెప్పారు, మేము మునిగిపోతామని అంతసేపు అరిచి వాళ్ళిద్దరు మునిగిపోయారు, నువ్వు మునిగిపోలేదంటే మీరు అంద ఆ మాట అది నాకు ఆడ వినపడ్డట్టయితే నేను కూడా పోయేవాడిని, నిజంగా నా శివుడు నాకెంత మేలు చేసింది అన్నాడు. అర్థమైందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. డాక్టర్ దగ్గరికి పోయావు, రిపోర్ట్ ఇచ్చాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? తపన, తపన. పోతానని చెప్పాడా, ఉంటానని చెప్పాడా? పోతానని చెప్పాడు, ఉంటానని చెప్పాడు. వీళ్ళు కూడా రిపోర్ట్ వచ్చి వాడికి చెప్పిందాకా తపన, అయ్యా మావాడు ఉంటాడా పోతాడా, ఉంటాడా పోతాడా, ఉంటాడా. ఆ గట్టిదే వచ్చింది, పోయేది ఖాయం అని అనుకో. అసలు మా మాటలు కూడా కొంత ఎమ్మటి ఏడుపు సీను మొదలు పెడతారు. అప్పుడే సచ్చిన వాడిని సాగనంపినట్టు. మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏ రిపోర్ట్ అన్నారని అది నాకు చెప్పకండి, నేను ప్రార్థన చేసుకుంటా. నాకు చెప్పకండి ఆ రిపోర్ట్ ఏదైనా సరే. తీసుకోవాల్సిన వైద్యం ఏదో చెప్పండి. ఆ జబ్బు ఏదో, అది పెద్దదో చిన్నదో, ఈ కంపెనీదా లేకపోతే మామూలుదా అని నాకు వద్దు. ఎందుకంటే విన్నాను అనుకో, మీకు ఇంకొక లాజిక్ కూడా చెప్తాను. ఏదన్నా జబ్బున్న మనుషులకి సమస్య తెలిసిన తెలిసిందనుకో, మూడు నెలలు బతికే మనిషి మూడో రోజు వచ్చింది తెలిస్తే. ఎంతమంది ఒప్పుకుంటారు? పెద్దగా చెప్పండి, నిజమేనా? అవునా? తెలియలేదనుకో మూడు నెలలు బతికే మనిషి మూడేళ్ళు కూడా బతకొచ్చు. ఏది వినాలో ఏది వినకూడదో, దేనికి చెవి ఇయ్యాలో దేనికి చెవినివ్వకూడదో బుద్ధి బుద్ధి ఉండాలి మనకి. ఉండద్దు. ఇంకలేండి, పైకి లేచి నిలబడదాం. మంత్రము మాటతో ప్రయాణం చేస్తున్నట్టు కొంతమంది నీ జీవితానికి సంబంధించి కృంగదీసే వ్యాఖ్యలు చేస్తే చెవినిస్తావా నువ్వు? కొంతమంది నీ జీవితానికి సంబంధించి నిన్ను కృంగదీయాలని, దెబ్బతీయాలని, నువ్వు మంచిగా ఫైట్ చేస్తున్నా పోరాడుతున్నా సరే నిరుత్సాహపరచాలని, నీరసింపజేయాలని మాట్లాడే మాటలకి చెవినిస్తావా? ఆ చెత్తవాగుడు కాదు నువ్వు చెవినివ్వాల్సింది. నీ దేవుడేం మాట్లాడుతున్నాడో, నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడలకించు.
నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడలకించు. నా దేవుడే మాట్లాడుతున్నాడు, నా దైవ స్వరం ఏం చెప్తుంది? ఎప్పుడు నీ చెవి దేవునికి, దేవునికి, దేవుని నోటికి అందుబాటులోకి వెళ్ళాలి. నీ రోగాన్ని గురించి, అప్పుల గురించి, సమస్యల గురించి, ఉద్యోగాన్ని గురించి, పిల్లల గురించి, తల్లుల గురించి, కేసుల గురించి, కలతల గురించి, కష్టాల గురించి, కన్నీళ్ల గురించి, వ్యాధి గురించి, బాధ గురించి, నీ ఫ్యూచర్ గురించి, ఏ దేని గురించి అయినా సరే ఇతరులు ఏమంటున్నారో కాదు, నిన్ను నిర్మించిన వాడు నీ సృష్టికర్త ప్రభు, ఆయన ఏమంటున్నాడు అని ఆయన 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 పాదాల దగ్గరికి వెళ్ళాలి. అయ్యా నువ్వు మాట్లాడు, నీ స్వరము వినిపించు, మనుషుల మాటలు నేను లక్ష్య పెట్టను ప్రభువా. ఏమంటారు? స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు కలుగజేయులే, నీకు గాయము చెయ్యలేవులే. ఉరేసుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? మా ఊర్లో వాళ్ళు విమర్శించారని ఉరేసుకున్న వాళ్ళు ఉన్నారండి. అందరూ నన్ను నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, పట్టించుకోవట్లేదు, నా గురించి ఆలోచించట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదని, నన్ను అలాగన్నారు ఇలాగన్నారని సచ్చినోళ్ళు లేరా? ఉన్నారా లేరా? ఏమంటే ప్రార్థన చేయమంటారు, వెళ్తారా? మరేం చెప్పరేంది? ఉన్నారా లేరా? మరి ఏ మాటలు మనం వినాల్సింది? నిన్ను ఉరేపిచ్చే మాటలా, లేకపోతే అనేకుల్ని ఉరి నుంచి కాపాడే ఒక గొప్ప వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దే మాటలా? దేవుని వాక్యం, దేవుని వాక్యం ఫస్ట్ నేను అదే చూసుకుంటా. కోటి మంది ఏకమై ఒకే మాట పలికినా నా దేవుడు నా విషయంలో ఏం మాట్లాడుతున్నాడో ఒక్కటి చూసుకుని దేవుని కృపలో ముందుకు సాగిపోతా. కోటి స్వరాల్ని వినను, నాకు అనవసరం, నాకు అనవసరం, ఏ ఏ పట్టవు నాకు, నాకు దేవుడు. దేవుడు ఏం చెప్పాడు? నా బిడ్డలారా నేర్చుకోండి. నిన్ను దెబ్బతీయడానికి దుష్టుడు పన్నేటువంటి కుట్రలో ఒక కుట్ర, పనికి మాలిన వ్యక్తుల ద్వారా పనికి మాలిన వ్యాఖ్యలు నీ చెవికి వినబడేటట్టు, అది నీ గురించి నీకే వినబడేటట్టు చేసి నిన్ను కృంగదీసి, నిరాశపరిచి, నిరుత్సాహపరిచి, నీలో ఉన్న స్థైర్యాన్ని దెబ్బతీసి నిన్ను పాడు చేయటం ఒక ప్రయోగం, ఒక ప్రయోగం, ఒక ప్రయోగం, ప్రయోగం. దాని మీద నువ్వు మనసు పెట్టకూడదు, ఆ వ్యాఖ్యలకు చెవినివ్వకూడదు. నీ హృదయం దేవుని మీద. చెప్పండి, ఎవరి మీద?
దేవుడు ఏమన్నాడు నా గురించి, దేవుడు ఏం చెప్తున్నాడు నా భవిష్యత్తు గురించి. కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేవులే ఏ సాయము, గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య, నీలో నిలచి నీతో నడచి మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు, మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా, ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా, నిన్నే తలచి నిన్నే వలచి దేవుడే మనుషుడైన
చిత్రము చూడుమా,
ఆ దేవుడే దీనుడైన
చిత్రము చూడుమా.
హృదయమా
హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా.
యేసయ్య ప్రేమను. దేవునికి మహిమ. జబ్బుతో ఉన్నావా? జబ్బుతో ఉన్నావా? మంచంలో ఉన్నావా? ఇప్పుడు వినేవాళ్ళు, లైవ్లో వినేవాళ్ళు కూడా చెప్తున్నాను నేను. మంచంలో ఉన్నారా నీ వాళ్ళు? మంచంలో ఉన్నావా? అట్లయితే డాక్టర్లు ఏమి చెప్పారు, డాక్టర్లు ఏం రిపోర్ట్ ఇచ్చారు, దాని గురించి మనుషులు ఏమనుకుంటున్నారు అనేది నీ చెవికి వస్తూ ఉంటుంది. నువ్వు వినాల్సింది అవి కాదు. వాళ్ళు ఏం చెబుతారు? సావు కబురే చెప్తారు. అర్థమైందా? ఏం చెబుతారు? సావు కబురే చెబుతుంటారు. అప్పుడు సందకాడ తెచ్చేవాడు సగం పొద్దుగా చేస్తావు. అది కాదు కదా దేవుడు ఏం చెప్తున్నాడు. అప్పుడు మత్తయి సువార్త నుంచి మొదలు పెట్టాలి. ఎంతమందిని స్వస్థపరిచాడు, మందులేని ఎన్ని రోగాలు కుదిరిచ్చాడు, ఎన్ని రకాల జబ్బులు నయం చేశాడు, పక్షవాతపు జబ్బులు బాగు చేశాడు, కుష్ఠరోగానికి మందు లేదా దినాల్లో స్వస్థపరిచాడు, కళ్ళు లేని వారి కళ్ళు, కాళ్ళు లేని వారి కాళ్ళు, ఊచ చేతులు గల వారికి చేతులు, చచ్చిన వాళ్ళు కూడా జీవాన్నిచ్చి లేపిన శక్తివంతుడైన దేవుడేం చెప్తున్నాడు? దేవుడేం చెప్తున్నాడు? నువ్వు దాన్ని అధ్యయనం చెయ్యి, దాన్ని విను. ఎవడన్నా వచ్చి కూర్చొని ఏంటంటే ఆ జబ్బు అంటే ఈ జబ్బు ఈ సోదొద్దురా నాకు ఆపురే ఆపు, బైబిల్ ఇస్తా చదువు, లేకపోతే పో.
నిజంగా నన్ను ప్రేమిస్తే బైబిల్ ఇస్తా చదువని, మత్తయి సువార్త ఇవ్వు, చక్కగా అందులో ఏసై చేసిన కార్యాలు చదవమను. చిత్రం ఏంటంటే అది చదివిన తర్వాత వాడికి కూడా విశ్వాసం కలిగిద్ది. వాడు ఏం చెప్పోతాడు తెలుసా? ఇంత గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు, తగ్గిద్దిలే పోరా వెళ్తున్నా నేను అని పోతాడు. లేకపోతే ఎరా ప్రకాశు ఏంద్రా నాకు తెలిసిందే, చాలా బాధ వేసిందిరా నీ గురించి తెలిసినప్పుడు ప్రకాశు, అసలు నాకైతే ఏమర్థం కాలేదురా, పిల్లలు గల్లోడే కదా ఏమవుతావా అని అనుకున్నానరా ప్రకాశు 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 అంటే ప్రకాశ్ ముందే చస్తాడు. ఇది ప్రకాశ్ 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 పోతాడు. ఆడ ఆడొచ్చి అందరా ప్రకాశ్ అనగా నాపురా నువ్వు అనాలా, నువ్వు ఆపురా, నువ్వేం చెప్పబోతున్నావు తెలుసు కానీ సోదొద్దులే కానీ బైబిల్ చదువురా. అప్పుడు ఆడే చెప్తాడు, ప్రకాశ ఎంత గొప్ప దేవుడు నీకు తోడేంటి, నీకేమైతురా, ఇది నాకు కూడా ధైర్యం వచ్చిందిరా, నేను కూడా ప్రార్థన చేసుకుని పోతాడు. అర్థమైందా? ఏసయ్యా కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా, కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా, నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప
నా తరమా యేసయ్యా.
హల్లెలూయా. ఎంతమంది హ్యాపీగా ఉన్నారో, ఎంతమంది సంతోషంగా ఉన్నారో ఇప్పుడు చెప్పండి. చెత్తకి చెవినిస్తారా? మరి ఏం చేస్తుంది? ఎవరికి చెవినిస్తారా? దైవుని వాక్కుకి ఇవ్వండి. మీరు చెత్త మాట్లాడతారా? మరేం మాట్లాడతారా? శాపాలు మాట్లాడుకుంటారా? నా బతుకు ఇంతే, నా కర్మ ఇంతే, నా జీవితం మారదు, నేను ఇంకింతే అంటే ఆయన ఆమేన్ అంటాడు. నీ కర్మ అలానే గాలిద్ది కాబట్టి అనిపించుకోవద్దు. జయము పలుకు. అర్థమైందా? ఏం పలుకుతావు? శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను, నా యేసుకే తెలియును నేను వెళ్ళే మార్గము, నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా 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 ఆమేన్.
అదే రెండో చరణం. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
ఆమేన్. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నారో? మారతాయా మీ పరిస్థితులు? మారవా? తగ్గిద్దా తగ్గదా? తీరతాయా తీరవా? ఏంటి అది? అంత చురుగ్గా ఉండాలి. ఆయన కార్యాలు చేయడానికి శక్తివంతుడండి. నువ్వు అనుకుంటావు ఏదో అయిపోతుందండి. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చ జాలవు. ఆ నిశ్చయిత ఉండాలి. అప్పుడు ఇక ఎప్పుడు నీ నోట స్తుతి, ఆనందం, సంతోషం, హ్యాపీనెస్ ఉంటుంది. పేరుకే విశ్వాసులను మైండ్ అంతా పిశాసులు అయితే ఎట్ట? విశ్వాసులు విశ్వాసులాగే ఉండాలి. కృప మనందరికీ తోడై ఉండునుగాక.